నమస్తే, నేను ప్రియా, S NEWS కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగర నూతన మేయర్గా పాకా సురేష్ను ఎన్నుకున్నట్లు కడప పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. కడప నగర నూతన మేయర్గా పాకా సురేష్ ప్రమాణ స్వీకారం. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో అయ్యప్ప స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు. కడప నగర నూతన మేయర్గా పాకా సురేష్ను ఎన్నుకున్నట్లు కడప పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం కడప నగరంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో నూతన మేయర్ ఎన్నికలపై కార్పొరేటర్లు, ముఖ్య నాయకులతో ఎంపీ సమావేశం నిర్వహించారు. కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మేయర్ సురేష్ బాబు, ఇతర కార్పొరేటర్లతో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ అధిష్టానం నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పాకా సురేష్ను మేయర్ అభ్యర్థిగా నిలబెడుతున్నట్లు ప్రతి ఒక్కరూ ఆయనకు మద్దతు తెలపాలి అని పేర్కొన్నారు. ప్రతి కార్పొరేటర్ పాకా సురేష్ గెలుపునకు కృషి చేయాలి అని సూచించారు.
పో పోయి ఇచ్చిరా పో.
ఒకటో ఒకటోసారి గెలిచే వాళ్ళు పవర్ఫుల్ బా. ఫస్ట్ టైం కార్పొరేటర్ పవర్ఫుల్ కడపలో.
నువ్వు ఇటు రానా, నువ్వు రమణ ఎన్నికి రానా,
ఇంట్లో కట్టేసి పో.
నువ్వు రమణ ఎన్నికి దొరుకుకో.
అమ్మా పవర్ఫుల్.
ఇంట్లో ఇంట్లో ఎవ- ఎవరని
ఏమి ఏం చెప్పు కిషోరన్న, బండారు గోపాల్ స్వామి ఆయన కానీ.
ఆడియో అయినా వస్తుంది.
ఎన్నికల కమిషను కడప మేయర్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. రేపటి దినాన అంటే పదకొండో తారీఖున మేయర్ ఎన్నిక ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇవాళ నాతో పాటు మరి కడప ఇన్ఛార్జు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి ఎక్స్ మేయర్ సురేష్ బాబు గారు, మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అందరం కార్పొరేట్ మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న గారు, ఇప్పటివరకు ఉన్న ఇన్ఛార్జ్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అందరితో, కార్పొరేటర్స్ అందరితో సమావేశమై వారందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత మరి పాకా సురేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్పొరేటర్లు అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాతనే మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రేపు ఎన్నిక సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాకా సురేష్ను గొప్ప ఆధిక్యతతో రేపటి దినాన మేయర్గా ఎన్నిక కాబడ్డానికి ప్రతి ఒక్క కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాం.
కడప నగర్ నూతన మేయర్గా పాకా సురేష్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతన మేయర్గా పాకా సురేష్ ను అధిష్టానం నియమించిన నేపథ్యంలో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలను స్వీకరించారు. అనంతరం ఆయనను పార్టీ నాయకులు సత్కరించారు. ముందుగా కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం అక్కడి నుండి నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ పర్యవేక్షణలో మేయర్ ఎన్నిక ప్రక్రియను జరిపారు. మేయర్ అభ్యర్థిగా పాకా సురేష్ ను డిప్యూటీ మేయర్ నిత్యానందారెడ్డి, కార్పొరేటర్ షఫీలు బలపరిచారు. అనంతరం ఏకగ్రీవంగా ఆయనను కార్పొరేటర్లు మేయర్గా ఎన్నుకున్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కడప నగర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పాకా సురేష్ పేర్కొన్నారు.
ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.
ఆయన అందరూ రండి సార్, లేడీస్ జెంట్స్. మా లేడీస్ కూడా రండి ఒకసారి.
ఈ మేయర్ ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మేయర్ ఎన్నిక ఏర్పడింది. ఎన్ని ఏర్పడినప్పుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే పార్లమెంట్ రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే మాజీ టీటీడీ మెంబర్ అయినటువంటి మన మాసిం బాబు గారు, అలాగే నా తోటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, ముంతాజ్ బేగం గారు, అందరి సహాయ సహకారాలతో ఈరోజు నేను మేయర్గా ఈ పీఠం మీద కూర్చోవడం జరిగింది. రాబో కాలంలో తప్పకుండా ఈ కడప ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఉన్న ఈ రెండు మూడు నెలల్లో కూడా తప్పకుండా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు, అలాగే కడప కార్పొరేషన్ యొక్క అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఆలయంలో ఉత్సవ బలి కార్యక్రమాన్ని ఘనంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అయ్యప్ప స్వామి వారికి తెల్లవారుజాము నుండి ప్రత్యేక అభిషేకాలు, విశేషమైన హోమాలు నిర్వహించారు. కడప జిల్లా అర్చక పురోహిత సమాఖ్య అధ్యక్షులు లక్ష్మీ సత్యనారాయణ ఆలయ వంశపార్య అర్చకులు విజయ్ భట్టర్ మరియు వారి శిష్య బృందం ఆధ్వర్యంలో వైదికంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఉత్సవ బలి పూజ అందరినీ ఆకట్టుకుంది. ఆలయంలో అయ్యప్ప స్వామిని ఊరేగించారు. రేపు పట్టణంలో అయ్యప్ప స్వామి బ్రహ్మోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు.
స్వామి శరణమయ్యప్ప. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో పెన్నా నదీ తీరం వద్ద వెలిసినటువంటి శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారికి ఉత్సవ బలి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. ఉదయం యాగశాలలో స్వామివారికి హోమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఉత్సవ బలి అంటే సంవత్సరం పాటు దేవాలయం జరిగేటువంటి అపచారముల్ని కూడా నివృత్తి కొరకు ఈ యొక్క ఉత్సవ బలి కార్యక్రమాన్ని అనాదిగా చేస్తున్న సంప్రదాయం ఈ దేవాలయంలో ఉంది. ఈ యొక్క ఉత్సవ బలి దాదాపు నూట యాభై కిలోల శుద్ధాన్నంతో స్వామివారికి ఉత్సవ బలి యొక్క ఉత్సవాన్ని జరిపించి దాన్ని బలుగా ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో వేయడం జరుగుతుంది. తదనంతరం సన్నిధానం నందు అయ్యప్ప స్వామివారి సన్నిధానం ఎదురుగా ఉండేటువంటి హోమగుండం నందు ఉభయదారుల చేత సంకల్పించి లోక కళ్యాణార్థమై లోకక్షేమార్థమై మహాగణపతి హోమము, లక్ష్మీ గణపతి ఉపనిషత్తు హోమము, లక్ష్మీనారాయణ సుదర్శన హోమము, రుద్ర హోమము, హరిహరసుత అయ్యప్ప స్వామి మూలగాయత్రి హోమము, నవగ్రహ హోమము, తదనంతరం మహాపూర్ణావతి వేద ఆశీర్వచన వేద ఆశీర్వచనము, అన్న సంతర్పణ కార్యక్రమం, భిక్ష భిక్షము విశేషంగా జరగబోతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొని హరిహరసుత అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సింది కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దేవస్థానం అధ్యక్షులు కొవ్వూరు రమేష్ రెడ్డి గారు మరియు కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన నాగేంద్ర శర్మ, వేద పండితులు విజయభట్టర్ వారి యొక్క బృందంలో ఆధ్వర్యం ఈ కార్యక్రమాన్ని కూడా జరుపుతున్నాయి. స్వామి శరణమయ్యప్ప.
గత ఎన్నికల హామీలలో భాగంగా యువతకు ఇచ్చిన నిరుద్యోగ భృతి హామీ అమలు చేయాలి అని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మడియం చిన్నవీర కనాల శివకుమార్ డిమాండ్ చేశారు. కడప నగరంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ పలు అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఎంప్లాయ్మెంట్ కార్యాలయంలో అధికారికంగా నమోదు చేసుకున్న నిరుద్యోగుల సంఖ్య నలభై ఆరు వేలకు పైగా ఉన్నారని, అనధికారికంగా లక్షకు పైగా జిల్లాలో నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారని, ఇలా రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కోచింగ్ సెంటర్లలో శిక్షణ తీసుకుంటూ వేల రూపాయలు ఖర్చు చేసుకుంటున్నారని, ఎన్నికలలో కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని, కానీ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర దాటినా ఇంతవరకు అమలు కాలేదని అన్నారు.
ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం దాటినా కానీ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి అనే మాటే ఎక్కడా మాట్లాడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అసలు ఆ హామీ ఇచ్చారు, అది గుర్తుందా లేదా అనేది కూడా ఆలోచన స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులు ఈరోజు చదువుకున్న చదువుకు సంబంధించి కోచింగ్ సెంటర్లలో వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ తల్లిదండ్రులకు దగ్గర భారమై చెప్పుకోలేక ఈరోజు పార్ట్ టైం జాబులకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అటువంటి వాళ్ళందరికీ మూడు వేల రూపాయల లాంటి నిరుద్యోగ వృత్తి ఇస్తే కల్పిస్తే ఒక ఉపశమనం లాగుంటుందని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే కడప జిల్లాలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ఈ ఇప్పటి వరకు నమోదు చేసుకున్నటువంటి నిరుద్యోగులు నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది ఇప్పుడు ఈ జిల్లాలో నిరుద్యోగులు ఉన్నారు. ప్రతి నెల ఈరోజు వంద నుంచి రెండు వందల మంది దాకా ఈరోజు అధికారిక లెక్కల ప్రకారం ఎన్రోల్మెంట్ అయినటువంటి పరిస్థితి. ఇంకా అనే అనధికారికంగా ఈరోజు చదువుకున్న వారు ఎంప్లాయ్మెంట్లో నమోదు చేసుకునే వారు వేలాది మంది నిరుద్యోగులు ఈరోజు లక్షకు పైగానే ఈ జిల్లాలో ఉన్నారని చెప్పేసి, అటు రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది ఉన్నారు అని చెప్పేసి ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారో మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. సూపర్ సిక్స్ని అమలు చేసాం అమలు చేశామని చెప్పేసి చెప్తున్నటువంటి నాయకులు ఆ సూపర్ సిక్స్లో నిరుద్యోగ వృత్తి కూడా ఒక హామీని గుర్తుంచుకోండి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఆ హామీని ఎప్పుడు అమలు చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. లేకుంటే రాబో రోజులలో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున నిరుద్యోగులు కలుపుకొని ఆందోళన కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో ఈ నెల పదమూడున శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పట్టణంలోని ప్రజలు పెద్ద ఏదైనా పాల్గొని జయప్రదం చేయాలి అని కోరారు. ప్రొద్దుటూరు పట్టణంలో Annie Besant municipal high school మైదానంలో పదమూడవ శనివారం సాయంత్రం వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు గోవిందమాల భక్త బృందం తెలిపారు. గోవిందమాల భక్త బృందం సభ్యులు మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలో తిరుమలలో జరిగే సాంప్రదాయ ప్రకారం వేద పండితులతో శ్రీనివాసుని కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. ఆర్టీసీ బస్టాండ్ నుండి శనివారం ఉదయం కళ్యాణ వేదిక వరకు శోభయాత్ర ఉంటుంది అని పట్టణ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాస కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి అని కోరారు.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
టీటీడీ ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక మంచి కార్యక్రమం గురించి మీతో చర్చించడానికి ఇక్కడికి ఈరోజు సమావేశం ఏర్పడడం జరిగింది స్వామి. ముఖ్యంగా డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం రోజు సాయంత్రము టీటీడీ వారి సమక్షంలో ఇక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామి. అదే రోజు ఉదయము తొమ్మిది గంటల నుంచి శోభాయాత్ర ఆర్టీసీ బస్టాండ్ నుంచి జరుగుతుంది స్వామి. ఈ శ్రీనివాస కళ్యాణము సాక్షాత్తు టీటీడీ దేవస్థానం వారి పర్యవేక్షణలో తిరుమల నుంచి వచ్చే వేద పండితులు మరియు అర్చక స్వాముల వారి ఆధ్వర్యంలో, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో మన ప్రొద్దుటూరు పట్టణంలో బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం జరప తలపె తలపెట్టినాము స్వామి. వేద పండితులు మరియు అర్చక స్వాములతో తిరుమలలో జరిగే సాంప్రదాయం ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహిస్తాం స్వామి. అదే ప్రకారంగా మన ప్రొద్దుటూరు ప్రజలపై అందరిపై శ్రీవారి ఆశీస్సులు ఉండాలని, సకల జనుల శుభ శుభాలు కలగాలని ఈ కళ్యాణం నిర్వహిస్తున్నాం స్వామి. అలాగే సామాన్య భక్తులకు మన తిరుమలకు పోయి కళ్యాణం చేయాలంటే వ్యయ ప్రయాసలతో కూడిన కార్యక్రమం కాబట్టి అదే శ్రీనివాసుని మన కలియుగ వైకుంఠమైన తిరుమల నుండి మన ప్రొద్దుటూరుకి పిలుచుకొని ఇక్కడ మన కళ్యాణం చేయించి సామాన్య భక్తులకు అందరికీ అతి దగ్గరగా స్వామివారి కళ్యాణం చూపించడం మా ముఖ్య ఉద్దేశం స్వామి. ఈ కళ్యాణంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులందరూ ఈ మహాఘట్టాన్ని వీక్షించి స్వామివారి కళ్యాణంలో పాల్గొని శ్రీవారి ఆశీస్సులు పొందవలసిందిగా మా గోవింద స్వాముల కమిటీ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం స్వామి. తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు కూడా మొత్తం అందరికీ ఏర్పాటు ఏర్పాటు చేయడం అనేది. తర్వాత ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో జనాలు వస్తారు కాబట్టి పోలీసు వారు పోలీసు వారు తర్వాత మా శ్రీవారి సేవకులతో భద్రత కూడా కల్పించడం జరిగింది స్వామి. ఆ రోజు మన తిరుమల మన కలియుగ వైకుంఠవాసుడైన సప్తశైల వాసుడైన శ్రీ శ్రీనివాసుడు మన ప్రొద్దుటూరుకు వస్తున్నాడు కాబట్టి ఆయనను సాదరంగా ఆహ్వానించుటకై మన ప్రొద్దుటూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి వేదిక అయిన మన మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ వరకు ఆయన మేళతాళాలతో, బాజా భజంత్రులతో, కోలాటాలతో శ్రీనివాసుడు శ్రీ శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి వాళ్ళ అలంకారాలతో, భరతనాట్యాలతో, తర్వాత మన చెక్క భజనలతో స్వామివారిని బ్రహ్మాండంగా మన కళ్యాణ వేదిక వరకు ఆ రోజు ఒక పండుగ వాతావరణంగా తయారు చేసి ఆ రోజు సాయంత్రం జరిగే కళ్యాణానికి ఒక మంచి వాతావరణాన్ని తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు బ్రహ్మాండంగా మనము శోభాయాత్ర కూడా నిర్వహిస్తున్నాం స్వామి. కాబట్టి మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ఉండే ప్రజలు, భక్తులందరూ కూడా ఆ శోభాయాత్రలో మరియు ఈ జరిగే కార్యక్రమ మన కళ్యాణ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీనివాసుని యొక్క ఆశీస్సులు, శుభానందులు పొందాలని ప్రతి పట్టణ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాం స్వామి. ఉదయం ఉదయం తొమ్మిది గంటలకు శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది స్వామి, శనివారం ఉదయము. సాయంత్రం ఆరు గంటలకు మన మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో శ్రీవారి కళ్యాణము స్టార్ట్ అవుతుంది స్వామి.
రేపటి దినము ఎంతో పర్వదినం మనకు శనివారం రోజు. ఎందుకంటే గన సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మన గ్రామానికి, మన పట్టణానికి చేరుకొని మన చేత కళ్యాణం జరిపించుకుంటున్నారు. మనము గోవిందమాల భక్త బృందం వారందరూ కూడా నిరహంకారంగా, నిష్కపటంగా, ఎటువంటి కపటం లేకుండా ఎంతో భక్తిగా కళ్యాణం చేయాలని చెప్పి ఏర్పాటు చేసినారు. ఇది గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కూడా ఎంతో వైభవంగా ఈ కళ్యాణం జరిపించినాము. తర్వాత ప్రతి సంవత్సరము కళ్యాణం ఏర్పాటు చేస్తే కనుక ఆ యొక్క దాతలకు చందా ఇచ్చే వాళ్ళకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో రెండో సంవత్సరాలకు ఒకసారి ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి విశేషంగా జరిపించుకుంటూ ఉన్నాము.
స్వచ్ఛ కడప స్వచ్ఛ నగరం దిశగా కడప నగరాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి పేర్కొన్నారు. కడప నగరంలో నలభై ఏడవ డివిజన్లో మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. కడప నగరాన్ని రాష్ట్రంలోని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. నగరంలోని అన్ని డివిజన్లను స్వచ్ఛ కడప దిశగా ప్రజలలో అవగాహన కల్పిస్తూ ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చూస్తున్నామన్నారు. మన కడపను స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకున్నందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలి అని ఎమ్మెల్యే కోరారు. డ్రైనేజీ వ్యవస్థ మరింత పటిష్టం చేస్తూ ప్రతిరోజు పరిశుభ్రం చేసేలా చర్యలు తీసుకుంటామని అన్నారు.
కార్పొరేషన్ సంబంధించిన అధికారులతో, అలాగే సచివాలయం సంబంధించిన అధికారులతో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో ఈరోజు మన కడప స్వచ్ఛ కడప సంబంధంగా నలభై ఏడవ డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడున్న శానిటేషన్ సంబంధమైన సమస్యలను నోట్ చేసుకోవడం జరిగింది. రాబో వారం పది రోజుల్లో సిల్ట్ క్లియరెన్స్ కానీ శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యలు కానీ తీర్చడం జరుగుతుంది. అలాగనే.
కడప మొత్తము మన కడప స్వచ్ఛ కడప ప్రోగ్రాం ద్వారా కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క డివిజన్కి వస్తాము, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకుంటాము, అక్కడున్న స్థానికుల యొక్క గ్రీవియన్స్ని వింటాము. ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే ఆ సమస్యలను పరిష్కార దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎలా ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
జస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ డివిజన్లో మనకు శానిటేషన్ సంబంధమైన సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ వాళ్ళ స్కూల్ సంబంధంగా రోడ్లను ఆక్యుపై చేసుకొని ఈ యొక్క కాలువలను కంప్లీట్గా క్లీన్ చేయని విధంగా ఆక్యుపై చేసుకోవడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే S NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.